BNB టీవీకి స్వాగతం. BHARATNBTV మీ ముందుకు వచ్చింది. నేను మీ జేకే. మిత్రులారా, మీకు విషయం చెప్పాలి. మన పక్కింటోడు పచ్చగా ఉంటే మనకి ఆనందం. వాడింట్లో పండగ చేసుకుంటే, వాడింట్లో బిర్యానీ వాసనలు వస్తే మనకి అబ్బా చాలా బాగున్నాడయ్యా, చాలా సంతోషంగా ఉన్నాడయ్యా అని మనకు ఒక ఆనందం కలుగు ఉంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. పాకిస్తాన్కి తినడానికి తిండి లేదు. మన పక్క దేశం అని తెలిసిందే కదా పాకిస్తాన్. పాకిస్తాన్కి తినడానికి తిండి లేదు. ఏం చేద్దాం? పక్కింటోడికి మన ఇంట్లో మిగిలిపోయిన కూరలు తీసుకెళ్ళి ఇవ్వచ్చు. కానీ పక్కింటోడు మన మీద తిరుగుబాటు చేయడం, మన మీద చేతబళ్ళు చేయడం, మన మీద లేనిపోయిన వాళ్ళకి వీళ్ళకి చెప్పి వాళ్ళ మీద పెట్టి వీళ్ళ మీద పెట్టి మనం తిట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే పక్కింటోడిని చూసి మనం ఎలా మెచ్చుకుంటామండి? ఆడు బాధపడుతుంటే ఆడి బాధలో మనం ఎలా సానుభూతి పొందుతాం? అయ్యో ఆడు బాధపడుతున్నాడు, తిండి లేదు పిల్లలకి 2 రోజుల నుండి, సరే మనం భోజనం పెడదాం అనుకోవడానికి ఆస్కారం లేకుండా చేసుకున్నది పాకిస్తాన్. పాకిస్తాన్ అంటే భారత ప్రజలు బగ్గుమనే రోజులు వచ్చినాయి. పాకిస్తాన్ తనకి కావలసిన డబ్బు రుణం కోసం పట్టరాని కాళ్ళన్నీ పడుతుందంట. మొన్నటిదాకా చైనాతో పెట్టుకుంది. చైనా దరిదాపుగా 15,000 కోట్లు ఇచ్చింది. చేతికిచ్చిందా? ఇవ్వలా. అక్కడ వాళ్ళు సంస్థలు పెట్టుకొని, వాళ్ళ ప్రాజెక్టులు పెట్టుకొని వాళ్ళు అభివృద్ధి చెందడానికి కోసం చేసింది. అంతేకాని చైనా తనకేమి మిత్రం చేయలా, మేలు చేయలా అనే విషయం మీరు గమనించాల్సిన విషయం. చైనా లేనిపోయిన హడావుడి చేసి పాకిస్తాన్ని దిగజారడానికి కారణం చైనానే. సైన్యానికి పెట్టుబడులు ఎక్కువ పెట్టించి చైనాకి రక్షణ కవచం కింద పాకిస్తాన్ సైన్యం పనిచేస్తున్నారంటే మీరు నమ్ముతారా? మీరు నమ్మాలి. ఎందుకంటే జరిగే వాస్తవాలు అయ్యే.
మిత్రులారా, ఇదంతా నిజం. ఇప్పుడు ఆ పాకిస్తాన్ ప్రధానమంత్రి ఎక్కడున్నాడు? మీకు కానీ పాస్పోర్ట్ వీసా ఉంటే మీరు వెళ్ళి చూడొచ్చు. దుబాయ్లో ఉన్నాడు. దరిదాపుగా 29,000 మంది పాకిస్తాన్లు దుబాయ్లో వాళ్ళ ఆస్తులు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. క్షమించాలి, కొన్ని కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. కానీ పాకిస్తాను మా దగ్గర ఏం లేదు. 13 కోట్లకు ఆనందపడిపోతుంది, 1000 కోట్లకి ఆనందపడిపోతుంది, 200 కోట్లకి ఆనందపడిపోతుంది. ఇట్లా అల్ప ఆనందము అన్నట్టుగా తయారవుతుంది పాకిస్తాన్. ప్రజలని రాక్షసులు కింద, రక్కసుల కింద ఒకప్పుడు అనుకునేవారు. బీహార్లో లేకపోతే కలకత్తాలో రోడ్డు మీద వెళ్ళాలంటే ఎవడన్నా సాఫీగా వెళ్ళలేరు. ఎందుకు వెళ్ళలేరయ్యా అంటే జోబులో 100 రూపాయల కాగితం ఉంటే వాడిని మర్డర్ చేయడానికి కూడా, హత్య చేయడానికి కూడా వెనకాడేది కాదంట పాకిస్తాన్. సారీ, మన కలకత్తా ఈ ప్రాంతాల్లో, కలకత్తాలో అయితే ముఖ్యంగా ఒకానొక రోజుల్లో 100 రూపాయలు పెట్టుకొని వెళ్తే వాడిని మర్డర్ చేసేవాళ్ళు. చూస్తానికి చిత్తు కాగితాలు ఏరుకునేవాళ్ళ ఉండేవాడు. చిత్తు కాగితాలు ఏరుకుంటూ ఉంటాడు, కానీ వాడు హెడ్ ఫోన్స్ పెట్టుకొని రేడియో వింటాడు. క్రికెట్ వాడికి ప్రాణం, క్రికెట్ కామెంటరీ ప్రాణం. క్రికెట్ కోసం ఎంత ప్రాణాలు అన్న అప్పి చెప్పే అంత స్థాయిలో వాళ్ళకి పిచ్చి. ఇక్కడ మన పాకిస్తాన్కి డబ్బులు దాచుకోవడం పిచ్చి. డబ్బులు వేల కోట్లు, రూపాయి అర్ధ రూపాయి కాదు, కొన్ని వేల కోట్లు పాకిస్తానీలు డబ్బులు తీసుకెళ్ళి దుబాయ్లో తీసుకెళ్ళి పెట్టారు. మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడులే, అభివృద్ధిని రాష్ట్రాన్ని రాజధాని చేసుకుంటే అక్కడ మనం డబ్బులు పెట్టుబడి పెట్టక్కర్లేదన్నారు. అక్కడ ఉన్న ముప్పులు, అక్కడ ఉన్న తప్పులు, అక్కడ ఉన్న సమస్యలు అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, దీని గురించి కాదు ఇప్పుడు. అయితే పాకిస్తాన్ ఇప్పుడు ఆర్థికంగా బాగా వెనకబడిపోతుంది. అక్కడ పన్నులు పెరుగుతున్నాయి, నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయి. కేజీ రొట్టెలు పిండి కోసం దొంగతనానికి కూడా సిద్ధం. అంతగా దిగజారిపోతున్న పాకిస్తాన్ని చూచి మిడుగులు పురుగులుని సెగ కాకుకుంటారంట. మిడుగులు పురుగులు అంటే మీకు ఐడియా ఉందో లేదో, మన రైల్లో వెళ్ళిపోతుంటే లైట్లు లాగా వెలుగుతూ ఉంటాయి, కనబడతా ఉంటాయి చిన్న చిన్న పురుగులు. అవి విరజల్లే కాంతులు చాలా తక్కువ, వాటితో చలి కాచుకుంటారంట. అలాగా వీళ్ళు ప్రజలు బాధపడుతుంటే వీళ్ళు చూసి ఆనందపడుతున్నారు. వీళ్ళు చూసి పాక్ పాలకులు ఆనందం పడుతున్నారు. వీళ్ళ ఆనందానికి మరో పేరు లేదు. కావాలని పాక్ తమ దేశాన్ని, తమ దేశ తలరాతని, తమ దేశ ప్రజలని పొరుగు రాష్ట్రాలకు తాకట్టు పెడుతున్నారు, పొరుగు దేశాలకు తాకట్టు పెడుతున్నారు. ఒక పక్క అమెరికా, ఒక పక్క చైనా, ఒక పక్క ఇప్పుడు గల్ఫ్ దేశాలు. ముషరఫ్ తర్వాత మరో ముషరఫ్లా తయారయ్యాడు షహబాజ్. ఈయన ఇప్పుడు గల్ఫ్లో మాకు అప్పులు ఇవ్వండి, అప్పులు ఇస్తే మేము మా కష్టాలు తీరిపోతాయి, మేము ఏ దేశంతో కావాలంటే ఆ దేశానికి మిత్రత్వం చేస్తాం, కానీ భారతదేశాన్ని మాత్రం మేము వదలం. భారతదేశాన్ని మేము ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము దాన్ని ఏమార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. కొరకని కొయ్యల్లా తయారయ్యారు భారతీయులు. భారతదేశం పాలకులు కొరకని కొయ్యలా తయారయ్యారు. ఎన్ని చెప్పినా వాళ్ళు లొంగటల, ఏంట్లేదు, లొంగట్లేదంట. ఎన్ని మాయ మాటలు చెప్పినా మీరు మేము మిత్రులం, అన్నదమ్ములం, మనం ఎలాగైనా సరే మా పాకుకి మీరు కావాలి, మీతో మేము వాణిజ్యం చేస్తాం, మీతో మేము సరిహద్దులు ఎటువంటి పరిస్థితుల్లో మేము యుద్ధం చెయ్యం, మీతో మిత్రత్వం చేస్తాం అని చెబుతూనే పక్క దేశాలకి మేము, మీరు భారతదేశానికి మా తర్వాతే మీ శత్రువులు, మేమే భారతదేశాన్ని బాయ్ బాయ్ అంటూ బావిలో కప్పి పెట్టేస్తాం అని భగవద్గీత మీద మనం ప్రమాణకం చేస్తే వాళ్ళు ఖురాన్ మీద కూడా ప్రమాణకం చేయడానికి కూడా సిద్ధపడిపోతున్నారట. మరి ఏంటి ఈ నిజమేనా అంటే నిజమనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికీ భారత సైన్యాన్ని దారుణంగా పదుల సంఖ్యలో హతమార్చారు, అత్యంత క్రూరంగా గత 3 ఏళ్లగా. ఒకసారి మనం ఒక సందులో వెళ్తుంటే అక్కడ 3 కుక్కలు అరుస్తున్నాయి. మనం ఆ సందులో అబ్బో వద్దురా బాబు ఆ కుక్కలు అరుస్తుంటే ఆ సందులోకి మేము పక్క సందులో వెళ్దాం, కొంచెం దూరమైనా వెళ్తాం అనే తరహాలో వెళ్తాం మనం, మన భారతీయుల సాంప్రదాయం. అయితే ఇప్పుడు పాక్ మన సైన్యాన్ని నాశనం చేస్తున్నాయి, మన దేశంలోకి ఎలా చొరబడాలి అని ఎదురు చూస్తుంది. ఇప్పటికే 370 ఎత్తేసి దాయాది దేశాన్ని బక్కగా తోసేసి కజకిస్తాను అటు కాసి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి చేస్తే, వాస్తవానికి భారతదేశంతో పెట్టుకున్న పాకిస్తాన్ ముప్పు కావడం కారణం వాళ్లే. నిజంగా గెలిచింది ఆ క్రికెట్ కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్. ఇమ్రాన్ ఖాన్ వాస్తవానికి గెలిచాడు. ఆయన్ని జైల్లో పెట్టి మర్చిపోయారు. ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్న విషయం పాక్లు మర్చిపోయారు. 110 సీట్లు వచ్చినాయి ఇమ్రాన్ ఖాన్కి. పాక్ సానుభూతి పరులకు 110 స్థానాలు ఇస్తే ఇమ్రాన్ ఖాన్ ఉన్నప్పుడు ఇమ్రాన్ ఖాను కావాలని కావాలని మనపై కాలు దువ్వాడు అని చెప్పి చెబుతూనే అక్కడ గూఢచార్య వ్యవహారం చేసి నక్సలైట్లు అంటే మన ఉగ్రవాదులు పాక్ని నాశనం చేయటం కోసమే అన్నట్టుగా మన భారత సైన్యాన్ని మట్టు గర్పించారు. దాంతో భారత తిరుగుబాటుకి బావుటా ఎగరేయటంతో పాకిస్తాన్ దిగజారిపోయింది. ఒకప్పుడు అనేవారులే మన చిన్నపిల్లలు అనేవారు, పాకిస్తాన్ నిన్ను పంపిస్తాన్ కబ్రస్తాన్ అని. అలాగా ఇప్పుడు పాకిస్తాన్లో జనం అయితే ఉన్నారు కానీ కబ్రస్థాన్లో జీవించిన జనంలాగా, అంటే కబ్రస్థాన్ అంటే మీకు ఐడియా ఉండి ఉంటుందో లేదో, శ్మశానంలో ఉంటారు, శవాల్ని పీక్కు తింటారు. శవాల్ని ఆది మానవులు వీళ్ళు కొంతమంది ఉంటారు, ఇంక చెప్పకూడదు వాళ్ళని, వాళ్ళందరూ ఎలా అయితే చేస్తారో ఆ టైపులో తయారయ్యారు పాకిస్తాన్ ప్రజలు. తయారవ్వలా, తయారు చేస్తున్నారు. పాకిస్తాన్ పెద్ద మనుషులు, డబ్బులు ఉన్నవారు 29,000 మంది డబ్బు తమ దగ్గర ఉన్న డబ్బుని దాచేసి పాకిస్తాన్ గరీబ్ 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 అని చెప్పి పాకిస్తాన్ ప్రజలను హింసిస్తున్నారు. అందుకే పాక్ ప్రజలు ఇప్పుడు భారతదేశం వైపు చూస్తున్నారు, భారతదేశంలోకి వచ్చేసేదానికి చూస్తున్నారు. దీనికి ముస్లిములు, భారతదేశంలో ముస్లిములు ఎన్ఐఏ, ఎన్సి, ఏసి, సిఏఏ ముస్లింలకు వర్తించటలేదు, ముస్లింలకు వర్తించేటట్టు చెయ్యట్లేదు భారత్ అంటున్నారు. ఎందుకు చెయ్యాలి? నువ్వు ఇప్పుడున్న మాట కాసేపటికి ఉండదు, ఇక్కడ మాట్లాడిన మాట అక్కడికి వెళ్తే ఉండదు. పాకిస్తాన్లో నువ్వు మాట్లాడుతున్నావు ఏమని? మేము భారతీయ సానుభూతులు, మేము భారతదేశానికి వస్తాం, ఇక్కడికి వచ్చి మీరు టెర్రరిస్టులుగా మా దేశాన్ని నాశనం చేస్తున్నారు అని మా దేశ ప్రజలు భావిస్తున్నారు, మా దేశ పాలకులు భావిస్తున్నారు. మీరు అక్కడుండి మీ సానుభూతిని మాకు మీ యొక్క కోఆపరేషన్ని మీరు చూపిస్తే నమ్మొచ్చు, నమ్మే అవకాశం మీరు ఇవ్వట్లేదు. ఏమో మీరు అందరూ మిత్రులారా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వారిని నమ్మవచ్చనా నమ్మకూడదా మీరే తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe చేసుకొని లైక్ చేయండి. Thank you.